రెమ్యునేషన్ అనేది ఓన్లీ హీరో హీరోయిన్ల వరకే, వాళ్ళ వరకే పెంచుతున్నారు. కానీ కింద ఉన్న ఎవరైతే కార్మికులు ఉన్నారో, జూనియర్ ఆర్టిస్ట్ కానీ మీరు అన్నట్టు మోడలింగ్ కానీ క్యారెక్టర్ వైజ్ గా ఏదైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఇది అందడం లేదు. పై వాళ్ళకి మాత్రమే రెవెన్యూ పెంచుతున్నారు, వాళ్ళకి మాత్రం దక్కుతుందని అంటున్నారు.
బ్రో అందరం కష్టపడుతున్నాం బ్రో, ఎవడు కష్టపడకుండా రూపాయి రావట్లా. పైన దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, అంతా ఆయనే చూసుకుంటాడు. అది ఓకేనా? ఫ్యూచర్ లో కామన్ మ్యాన్ సంగతి తీసి పక్కన పెడితే పైన దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, మొత్తం ఆయనే చూసుకుంటాడు. అది ఫ్యూచర్ లో ఏమన్నా ఇప్పుడు మంచి జరగకపోయినా, చెప్పేది నేను, ఇప్పుడు మంచి జరగకపోయినా ఫ్యూచర్ లో మంచి జరిగిద్దని ఆశిద్దాం.
అని చెప్పి టికెట్లకు కాకపోతే 2000 అయితే వేసుకొచ్చుకుంటారు కదా.
సరే, ఇప్పుడు యాజ్ ఏ జూనియర్ ఆర్టిస్ట్ గా మీరు వెళ్తున్నారు, మీకు టైంకి డబ్బులు ఇస్తున్నారా?
ఇస్తున్నారు,
అన్ని మూవీస్కి వెళ్ళిన ప్రతి దానికి.
స్పాట్ ఇచ్చేస్తున్నారు.
చాలా మంది మా ఛానల్ కూడా చెప్తున్నారు, మాకు అమౌంట్ ఇవ్వడం లేదు, షూటింగ్స్ వెళ్తున్నా కూడా ఎగ్గొడుతున్నారని చెప్పేసి చాలా మంది అన్నారు.
రేట్లు పెంచి పేమెంట్ చేయించుకుని డబ్బులు లేకుండా ఎగ్గొడుతున్నారు.
అలా చేసేది సీరియల్ షూటింగ్లకు వెళ్ళే వాళ్ళకి చేస్తున్నారు.
చాలా మంది తిరుగుతున్నారు డబ్బులు రాక, నెలల కొంచెం చేసిన వాళ్ళు రోడ్ల మీద పడుకుంటున్నారు.
డబ్బులు రాక చాలా మంది బాధ్యతలు ఉన్నారు. మరి
వాళ్ళ గురించి ఏం చెప్తారు? ఇప్పుడు నిర్మాతలు కనిపించట్లేదు ఇవన్నీ.
రోడ్ల మీద పడుకుంటున్నారు, చెప్పేది వినండి బ్రో.
అవును బ్రో,
ఇప్పుడు వాళ్ళు రోడ్ల మీద పడుకుంటున్నారు అనేదే మీరు చూశారు, కానీ వాళ్ళు రూమ్ వీలైతే వాళ్ళు కూడా రూమ్ తీసుకోవచ్చు.
డబ్బులు ఇవ్వట్లేదు కదా బ్రో.
మీకు ఇక్కడ విషయం అర్థం కాని విషయం ఏంటయ్యానంటే, పేమెంట్లు వస్తున్నాయి, తీసుకెళ్ళి ఎక్కడ పెడుతున్నారు? సాయి వైన్స్ లో పెడుతున్నారు. అది చెప్పేది వినండి.
అవి వాయించుకో
చాలా మంది
ఆర్టిస్టులు మొత్తం తాగుతున్నారు, అది రాంగ్.
అంటే
మీరు ఆ మాట అంటే రాంగ్.
ఆహా, నేను జరిగేది వాస్తవం చెప్తున్నా బ్రో.
ఇప్పుడు
వాస్తవం చెప్పినప్పుడు కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చదు.
అంటే మీరు ఇప్పుడు నిర్మాతలు మంచోళ్ళు, సినిమా హాల్ వాళ్ళు మంచోళ్ళు, పని చేసేవాళ్ళు కష్టం అంటారా?
నేను చెప్పేది నేను జూనియర్ ఆర్టిస్ట్ గురించి మాట్లాడుతున్నా, మిగతా వాళ్ళ గురించి నాకు అక్కర్లేదు.
అంటే మీ పైసలు
అది బయట పడుకుంటున్నారు అన్నారు కదా, ఆయన మాట్లాడింది జూనియర్ ఆర్టిస్ట్ గురించే
చాలా మందికి ట్రెండింగ్ పెట్టి చాలా మంది ఇవ్వట్లేదని ఆ బాధతో చెప్పాడు ఆయన.
నేను చూపిద్దాం, చూపినా
బ్రో.
అది
నేను వెళ్ళేది విజయ్ బ్యాచ్ కి, రామరాజ్ బ్యాచ్ బ్రో. విజయ్ వాళ్ళు స్పాట్ ఇచ్చేస్తారు, రామరాజ్ వాళ్ళకి స్పాట్ ఇచ్చేస్తారు. మేము స్పాట్ ఇచ్చే వాళ్ళకి వెళ్తాం, కానీ పేమెంట్లు ఎగ్గొట్టే వాళ్ళకి మేము ఎందుకు వెళ్తాం బ్రో? మాకేం అవసరం దాని గురించి
ఇప్పుడు మీకు ఆ సర్కిల్ ఉంది, ఓకేనా? నాకు లేదనుకోండి, నేను ఏదో కొత్త పర్సన్, ఎవరు ఎలాంటి వాళ్ళు మాకు తెలియదు కదా, మేము అలా కంటిన్యూ వెళ్తాం, మళ్ళీ వాళ్ళు ఇవ్వకపోతుంటారు.
అట్లా బాధపడ్డ గురించి చెప్తున్నా నేను.
అలా చాలా మంది ఉన్నారు. అంటే ఈవెన్ మీరు అంటుంది షూటింగ్ వెళ్ళిన ప్రతి ఒక్కరు తాగుబోతులు కాదు. చాలా మంది ఏంటంటే జీవనాధారం కోసం వెళ్తారు, కొంతమంది ప్యాషన్ తోటి వెళ్తారు, వచ్చేటోళ్ళు చాలా మంది ఉంటారు.
ఫ్యాషన్తో వచ్చేటోళ్ళు చాలా మంది ఉంటారు.
జీవనాధారం అనేది దీంట్లో వెతుక్కోరు, చాలా మంది ఉన్నారు.
ఫ్యాషన్తో వచ్చిన వాళ్ళు డబ్బులు ఎగ్గొట్టుకుని రోడ్ల మీద పడుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి ఏమంటారు అని అడిగాను.
వాళ్ళ గురించి ఏమంటారు మీరు, ఇలా డబ్బులు ఇట్లా ఇవ్వకపోవడం అనేది?
బ్రో? బ్రో నేను ప్యాషన్ తోటి వచ్చినాను. నేను వచ్చి ఇండస్ట్రీకి వచ్చి 8 years అవుతుంది. నేను మా పేరెంట్స్ మాట కూడా లెక్క చేయకుండా నేను ఇండస్ట్రీ హైదరాబాద్ లో 8 years నుంచి ఉంటున్నానంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అట్టయితే నేను 8 years నుంచి ఉండి నేను ప్యాషన్ తోటి వచ్చినాను. అట్టయితే నేను రోడ్డు మీద పడుకోవాలిగా, నేను ఎందుకు రూమ్ లో ఉంటున్నాను?
బ్రో నీ లక్ బాగుండాలి, డబ్బులు చేతికి వచ్చినాయి, రాని వాళ్ళ పరిస్థితి ఏంది అని అడుగుతున్నాను నేను.
అవసరం లేదు బ్రో.
వచ్చిన వాళ్ళకి మీ పరిస్థితి ఓకే, రాని వాళ్ళది.
నేను షూటింగ్ వచ్చిన డబ్బులు దాచుకొని నేను రెంట్ కట్టుకొని రూమ్ లో ఉంటున్నా. బయట ఉంటే బాగోదు. మనం సినిమా ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నాం, ఏంటి అందరిలాగా మనం ఉండాలి, మనం ఎవరికంతా
సరే
సరే, ఫైనల్ గా
తక్కువ కాదు అని చెప్పి అన్న ఫీలింగ్ వచ్చింది కాబట్టి నేను రూమ్ లో ఉంటున్నా. అది
నా ఫైనల్ గా శివాజీ ఒక డైలాగ్ వదిలాడు, అంత తెలివి ఉంది, పోలీసులు అతను ఉపయోగించుకుంటే బాగుండేది అని అన్నారు. మరి అతడు అంత చదివి అంత తెలివి ఉండి ఎందుకని అంత మూమెంట్ కి వెళ్ళాడు ఆయన?
వైరల్ ఐబొమ్మ గురించి
ఐబొమ్మ గురించి ఆ మూమెంట్ కి వెళ్లాల్సిన పరిస్థితి ఎందుకంటారు?
రవి అనే పర్సన్ అంత తెలివి ఉంది కదా,
అంటే ఐ బొమ్మలో HD ప్రింట్లు పెట్టట్లేదు బ్రో, 1080p ప్రింట్లు పెట్టట్లా, అందుకని ఖాళీ ఆ మాట అని ఉంటాడేమో అది అంతే, అంతకన్నా వేరేది లేదు.
అంటే 1970 నుంచి పెట్టాడంట సినిమాలు, నిజమేనా అదంతా?
అది 1970 నుంచి ఎక్కడ ఉందన్న? 1970 1970లో అసలు వెబ్సైట్లు ఉన్నాయన్న చెప్పండి ఒక మాట.
ఆ సినిమా
ఆ సినిమాలు తీసుకొచ్చి పెట్టాడు అని అంటున్నాడు. పాత సినిమాలన్నీ
పాత సినిమాలు
ఆయన ఇప్పుడు పెట్టండి అని చెప్పట్లేడు. ఆ సినిమా తీసుకొచ్చి ఇప్పుడు
అప్పుడు తీసుకొచ్చి
పాత సినిమాలు పెట్టాడా?
వెబ్సైట్ పెట్టాడు.
ఓల్డ్ సినిమాలన్నీ.
దీంట్లో అప్లోడ్ చేసినాడు.
ఓల్డ్ సినిమాలు పెట్టాడు కానీ అయ్యో 1080p ఏడ పెట్టాడు? 1080p పెట్టలేదుగా.
బాధపడుతున్నారు
1080p లేదని మేము బాధపడుతున్నాం, అందుకే బ్యాన్ చేశారు, మంచి పని అయింది.
బొక్కలు ఏమైనా ఎందుకన్నారు? బొక్కలు ఏమైనా ఎందుకన్నారు?
అసలు ఐబొమ్మ వెబ్సైటే నేను వెళ్ళను, వెబ్సైట్ నాకు పడదు. డౌన్లోడ్ చేసుకుంటే మూవీ రూల్స్ నుంచి డౌన్లోడ్ చేసుకొని చూసుకుంటా.
అదే కదా, ఐబొమ్మకి సంబంధించిందే కదా, పైరసీ కదా అది.
కాదు పరిసి కాదు. Thank you.
Telugu Vaadi TV app ను డౌన్లోడ్ చేసుకోండి, క్లిక్ చేయండి, అనుభవించండి మరియు ఆనందించండి.